ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం దినఫలాలు మరియు తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారసులు, గాతువార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, బుధవారం. తిథి ఈరోజు ఏకాదశి, బహుళ ఏకాదశి సాయంత్రం మూడు యాభై ఏడు వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి వస్తుంది. ఈరోజు నక్షత్రము రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు. తదుపరి మృగశిర నక్షత్రం వస్తుంది పది పదమూడు తర్వాత. నిత్యగ్రహచారం ఈరోజు చూసుకోవాల్సింది పది గంటల పదమూడు లోపల ఏదైనా పనులు చేయాలనుకుంటే రోహిణి నక్షత్రం వాళ్ళు చూ చూసుకోవాలి, రోహిణి నక్షత్రాన్ని చూసుకోవాలి. తర్వాత పది గంటల పదమూడు నిమిషాల తర్వాత ఏమైనా పనులు చేయాలనుకుంటే మృగశిర నక్షత్రం ద్వారా నిత్యగ్రహచారాన్ని పరిశీలించుకోవాలి. ఆ విషయాలు ఇక్కడ తర్వాత వివరిస్తాను. ఇకపోతే చంద్రరాశి వృషభ రాశి వర్జము ఈరోజు ఉదయం మూడు గంటల యాభై రెండు నిమిషాల మధ్యాహ్నం నుంచి ఐదు ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది మధ్యాహ్నం. ఈరోజు దుర్ముహూర్తము ప ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఇక రాహుకాలము ఈరోజు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలము. ఇక అమృత గడియలు ఈరోజు లేవు ఏమి. యోగము ధ్రువ ఈరోజు మధ్యాహ్నము రెండు పద్నాలుగు వరకు, తదుపరి వ్యాఘాత. కరణము బావా ఈరోజు నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు తెల్లవారుజామున వరకు ఉంటుంది. తదుపరి బాలవ ఈరోజు మధ్యాహ్నం మూడు యాభై ఏడు వరకు ఉంటుంది. ఇకపోతే సూర్యరాశి, సూర్యుడు ఈ నెలంతా కూడా అంటే పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి కర్కాటక రాశిలో ప్రవేశించాడు. పదహారు ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉంటారు. పదహారు ఉదయం రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తర్వాత పదహారు తారీఖు రాత్రి ఏ పదిహే పద ఏడు గంటల నలభై ఆరు నిమిషాల తర్వాత సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇకపోతే ఈ అశుభ సమయాలు గుళికాకాలం అశుభం. ఈ సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. పది గంటల నలభై ఆరు నిమిషాలు ఉదయం తెల్లవారుజాము నుంచి మధ్య ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యమగండము ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు ఉంటాయి. ఈ సమయాల్లో ఎలాంటి పనులు ప్రారంభించడం కానీ చేయడం కానీ చేయకూడదు. అంతకు ముందు కానీ తర్వాత కానీ చేయాలి. ఇకపోతే అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు ఉత్తర దిశ వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. పడమర వైపు ద్రవ్యలాభం ఉంటుంది, బాగుంటుంది కాబట్టి ఏదైనా పనులుంటే పడమర వైపు వెళ్ళి చూసుకోండి. ఆ తర్వాత వచ్చేటప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనులు సాఫీగా సాగుతాయి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు బయలుదేరి బయటకు మీరు పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తర వైపు వెళ్ళండి. అప్పుడు మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఒక రోజు కంటే ఎక్కువ ఎక్కడైనా వెళ్ళినప్పుడు నిద్ర చేయాల్సి వచ్చినప్పుడు మాత్రమే ఇవి. రోజువారీ ప్రయాణాలకు ఇది పాటించాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా ముఖ్యమైన పనులు ఏమైనా పెళ్లి చూపులు కానీ ఏదైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళినప్పుడు తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తిని ఇంట్లోంచి బయలుదేరితే ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఉదయం వెళ్ళి సాయంత్రం ఆఫీసులకు వెళ్ళి వచ్చే వాళ్ళకు, ఉద్యోగ పనుల మీద కార్యాలకు వెళ్ళే వాళ్ళకు ఇవి వర్తించవు. ఇక పోతే తారాబలాన్ని పరిశీలిద్దాం. ఇప్పుడు తారాబలము ఈరోజు పది గంటల పదమూడు నిమిషాల వరకు రోహిణి అని చెప్పాను కదా. ఈ రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాల వారి జన్మతార అయింది అనుకోండి, మీకు అంతగా మంచిగా ఉండదు. ఇది సూర్యుడి అధిపతి అవుతాడు కాబట్టి ఈ జన్మతారలో ముఖ్యంగా విద్యా విషయంలో కానీ, గృహప్రవేశాలు, ఇల్లు మార్పుల విషయంలో, కిరాయి అద్దెకుండే ఇళ్లలోంచి మార్పులు చేసుకోవడానికి మాత్రమే పనికి వస్తుంది. మిగతా విషయాల్లో పనికిరాదు. ఒకవేళ తప్పనిసరిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలనిపిస్తే ఆకుకూరలు దానం చేసి చేస్తే మీకు కొంత మంచి ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అయితే పరమైతే తారవుతుంది. ఇది మంచిది. చిన్న ప్రయత్నం మీద పనులన్నీ పూర్తవుతాయి కానీ కొంత కష్టపడాల్సి వస్తుంది. చివరికి ధనలాభం బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఏ పని చేసుకున్నా కూడా ఆనందము, సౌకర్యంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈరోజు సర్జరీ కూడా చేసుకోవచ్చు. ఇకపోతే మీ నక్షత్రము పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అయిందనుకోండి, అది ఐదుతార అవుతుంది ఈరోజు ఉండే నక్షత్రము రోహిణి. కాబట్టి ఎలాంటి పనులు చేయకండి, అన్నీ వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తే చాలా ముఖ్యమైన పని అయితే తప్ప నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేస్తే మీకు కొంత సానుకూలత ఉంటుంది, లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు సాధనతార. సాధనతార అంటే ఏదైనా సాధించవచ్చు. కార్యానుకూలత, అన్ని కార్యాలు సఫలమవుతాయి, అన్ని బాగా కార్యసిద్ధి కలుగుతుంది, అన్ని రకాల పనులు సాఫీగా సాగుతాయి. ఉద్యోగ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడము, గవర్నమెంట్ జాబ్లకు అప్లై చేసుకోవడము, లేకుంటే కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక మీ నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయిందనుకోండి, ప్రత్యక్తార అవుతుంది. ఇది కూడా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వదిలివేయడం మంచిది. లేక ఏదైనా తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేస్తే మంచిది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రయా ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు వచ్చే అవసరం ఉంటాయి. ఇవి చేయకండి ఈరోజు. ఇక మీ నక్షత్రము అశ్విని, మఘ, మూల నక్షత్రాలు అయితే క్షమతార అవుతుంది. క్షమతారలో వాహన కొనుగోలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, శస్త్రచికిత్సలు కూడా చేసుకోవచ్చు, ఆపరేషన్స్, సర్జరీస్ క్షేమకరంగా ఉంటుంది. ఇక మీ నక్షత్రము భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు అయితే విపత్తారు అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. ఇది రాహు అధిపతి. ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, గొడవలు అవుతాయి ఏదైనా పనులు చేస్తే.
కాబట్టి ఏ పనులు చేయకపోవడం మంచిది. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రం బెల్లం దానం చేసి చేయండి. అప్పుడు కొంత మీకు ప్రతికూల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఇక మీ నక్షత్రము ఉత్తరాషాఢ, ఉత్తర ఉత్తర ఫల్గుణి ఉత్తరాషాఢ, కృత్తిక ఉత్తర ఫల్గుణి ఉత్తరాషాఢ నక్షత్రాలు అయితే సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయంలో చాలా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార సంబంధ విషయంలో, ధన విషయంలోనూ ఏ పని చేసుకున్నా బాగుంటుంది. అన్ని రకాల లాభాలు ఉంటాయి. ఏ పని చేసినా కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు పది గంటల పదమూడు నిమిషాల నుంచి మృగశిర నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రము మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు ఈ మూడు కూడా మీ నక్షత్రాలు అయితే జన్మతారు అవుతాయి కాబట్టి మంచిది కాదు. ఏదైనా ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. అలాగే మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషం అయితే పరమై అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఏ పనులైనా చేసుకోవచ్చు. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలు అయితే మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, ఆనందంగా గడిచిపోతుంది. ఏ పనైనా చేసుకోవచ్చు. మీ నక్షత్రము పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర అయితే నైదుతార కాబట్టి వ్యతిరేకత ఉంటుంది. ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితులు చేయాల్సి బంగారంతో కూడా నువ్వులు దానం చేసి చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం అయితే సాధనతార. ఈ విషయంలో అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అన్ని రకాల పనుల్లో సాధించవచ్చు. మీ నక్షత్రము అశ్విని, మఘ, మూల అయితే ప్రత్యక్తార. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. శుభకార్యాలు చేయకూడదు. ఉప్పు దానం ఏం తప్పనిసరి పరిస్థితులు చేస్తే ఉప్పు దానం చేసి చేయండి. అప్పుడు మీకు పనులు సానుకూలత ఏర్పడుతుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు క్షమతార కాబట్టి ఇది ప్రయాణాలకు, వాహన కొనుగోళ్లకు బాగుంటుంది. ప్రయాణాలకు, చికిత్స, శస్త్రచికిత్సలకు కూడా బాగుంటుంది. అంటే సర్జరీ చేసుకోవడానికి, ఆపరేషన్లు చేసుకోవడానికి క్షేమకరం. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే విపత్తార అవుతుంది కాబట్టి విపత్తార కూడా మంచిది కాదు. ఏ పని అయినా వాయిదా వేసుకోవడం ఉంది. ప్రయాణాల్లో ఇబ్బందులు. రాహు అధిపతి అవుతాడు కాబట్టి అన్ని విషయాల్లో గొడవలు అవుతాయి అన్న పనులు చేసినా కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేస్తే కొంతవరకు మీకు అనుకూలత ఉంటుంది. మీ నక్షత్రం రోహిణి, హస్త, శ్రవణం అయితే సంపత్తార అవుతుంది కాబట్టి ఇవి శుభప్రదము. ధన విషయంలో, వ్యాపార విషయాల్లోనూ, ఆర్థిక విషయాల్లో బాగుంటుంది. ఇది బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత బాగుంటుంది, పనులు చేసుకోవచ్చు. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. ఇక తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు అంటే నాలుగింట్లో చంద్రుడు, మిథున రాశి వారికి పన్నెండింట్లో చంద్రుడు, ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ప్రయాణాలు చేయడం కానీ, ఏమైనా శుభకార్యాలు చేయడం కానీ ఎలాంటి పనులు చేయకపోవడం మంచిది. అష్టమ చంద్రుడు మంచిది కాదు.
దానివల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. ఇకపోతే గాతువారాన్ని పరిస్థితి, ఈరోజు కర్కాటక రాశి వారికి గాతువారం ఉంటుంది. గాతువారం రోజున కొత్త వస్త్రాలు కొనడం కానీ, ఆభరణాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు కొనడము, నడపడము లాంటి పనులు చేయకూడదు. లేదా ముందు రోజు తెచ్చిపోయి నడిపిస్తానా అదే అది కూడా చేయకూడదు. ఏదో ముందు రోజు ఈరోజు కొని రేపు నడిపిస్తానని కూడా తెచ్చిపెట్టుకుంటాను, నడిపించాను కానీ రేపు నడిపిస్తాను అనుకోవడం కూడా మంచిది. కాబట్టి కొనడము, నడపడం రెండు మంచిది కాదు. ఈరోజు ఏ పని చేయకూడదు. తప్పని పరిస్థితిలో బయటికి వెళ్ళాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరండి, తప్పకుండా మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. బుధవారం రోజు శుభమస్తు అందరికీ.